Karkataka rasi phalalu Tuesday, September 16, 2025. అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించడంతో మీకు అందివచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మలచుకుంటారు. మీరు డబ్బులను పొదుపు చేయాలనే ఆలోచన ఆచరణలోకి వస్తుంది. ఈరోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. తెలుసుకోవాలన్న జ్ఞానపిపాస మీకు క్రొత్త స్నేహితులను పొందడానికి ఉపయోగపడుతుంది. అకస్మాత్తుగా జరిగే రొమాంటిక్ ఎన్కౌంటర్ మిమ్మల్ని అయోమయానికి గురి చేయగలదు. మీరు ఎప్పుడో మొదలు పెట్టిన ప్రాజెక్ట్ పూర్తి చేయగలిగినందుకు ఈ రోజు బోలెడంత సంతృప్తి కలుగుతుంది. మీరు మీ సమయాన్ని కుటుంబంతో, స్నేహితులతో గడపటానికి వీలులేదు అని గ్రహించినప్పుడు మీరు విచారము చెందుతారు. ఈరోజు కూడా ఇలానే భావిస్తారు. ఈ రోజు మీ బాధలన్నింటినీ మీ జీవిత భాగస్వామి సెకన్ల మీద తన ముద్దుల మందులతో దూరం చేసేస్తారు. చికిత్స: మీ ఆహార పదార్థాలలో పసుపు, గుమ్మడి వంటి పసుపు రంగును చేర్చండి మరియు మీకు మరియు మీ ప్రియులకి మధ్య గొప్ప అవగాహనను పెంచుకోండి.